కృపగల మా ప్రభు, ప్రేమగల తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీ అద్భుతమైనటువంటి మహాకృప తండ్రి నీ ప్రజల మీద కుమ్మరించినందుకై స్తోత్రాలు. తండ్రి, మీరు కనికరాన్ని చూపెట్టండి ప్రభా. ప్రస్తుతం ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి స్వామి. ప్రతి బిడ్డ వివేకము కలిగి నాయన ఓటు వేయటానికి సహాయం చేయండి. నా తండ్రి, మీరు సహాయం చేయండి ప్రభా. నీ ప్రజలమైన మా పట్ల మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మా దేశానికి ప్రజలను మంచిగా ప్రేమించే నాయకులను దయచేయండి ప్రభా. మంచిగా ప్రేమించే నాయకులను దయచేయండి. దయచేసి మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. అపారమైనటువంటి మీ ప్రేమ, మీ దయ, మీ దాక్షిణ్యములు ప్రభా, మీ కృపలు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మా దేశానికి న్యాయమైన పరిపాలన చేసే వ్యక్తులను మీరు దయచేయండి ప్రభా. సాతాను కుతంత్రములు, సాతాను యొక్క కుయుక్తులు, సాతానుడి యొక్క ఆలోచనలు, వాని పన్నాగాలు పూర్తిగా నాశనం చేయండి స్వామి. నిజమైన నాయకులను దయచేసి మాకు దయచేయండి. మీ నామమే మహిమపరచబడని, కనపరచబడని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం 10వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనము నుండి. షోమ్రోనులో అహాబునకు 70 మంది కుమారులుండిరి. యెహూ వెంటనే తాకీదులు వ్రాయించి షోమ్రోనులో నుండి యెజ్రెయేలు అధిపతులకును పెద్దలకును అహాబు పిల్లలకును పెంచిన వారికిని పంపి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మీ యజమానుని కుమారులు మీ యొద్దనున్నారు కదా, మరియు మీరు రథములను, గుర్రములను, ప్రాకారములను, పట్టణమును, ఆయుధ సామాగ్రిను కలవు కదా. కాబట్టి తాకీదు మీకు ముట్టిన వెంటనే మీ యజమానుని కుమారులలో ఉత్తముడును తగినవాడునైన ఒకని కోరుకొని తన తండ్రి సింహాసనము మీద అతని ఆసీనునిగా చేసి మీ యజమానుని కుటుంబీకుల పక్షమున యుద్ధమాడుడి అని షోమ్రోనులో ఉన్నటువంటి పెద్దలకు, తరువాత అహాబు పిల్లలను పెంచిన వారికి ఈ తాకీదులను పంపించాడు. యెహూ ఈ తాకీదులను పంపించాడు. అహాబు రాజుకు 70 మంది పిల్లలున్నారు. యెహూ చెప్పిన మాట, వారిలో ఎవడు యోగ్యుడో వానిని సింహాసనం మీద కూర్చోబెట్టమని. మీరు ఆయుధాలను సిద్ధం చేసుకోనండి, ప్రాకారాన్ని సిద్ధం చేసుకోనండి, పట్టణాన్ని సిద్ధం చేసుకోనండి, సైన్యమును సమకూర్చి మా మీదికి యుద్ధానికి రండని యెహూ వారికి తాకీదు పంపించాడు. వారు అధిపతులు లేక అహాబు రాజు పిల్లలను పెంచినటువంటి వారు చాలా భయపడ్డారు. ఎందుకు భయపడ్డారంటే, ఇద్దరు రాజులు అతని ముందర నిలవజాలకపోయిరే, మనం ఎట్లు నిలవగలమని అనుకొని. ప్రియులారా, గమనించాలి, ఇద్దరు రాజులంటే ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహోరాము, తరువాత యూదా రాజు అయిన అహజ్యా, వీరు కలిసి వెళ్ళారు యెహూ దగ్గరికి. నీవు సమాధానంగా వస్తున్నావా అని అడిగితే యెహూ, సమాధానం ఎక్కడి నుండి వస్తుంది? నీ తల్లి యెజెబెలు చేసిన క్రియలను బట్టి సమాధానం ఎక్కడ అని చెప్పినప్పుడు యెహోరాము పారిపోవుటకు ప్రయత్నించాడు. కానీ యెహూ తన చేతిలో విల్లు తీసుకొని బలముగా వెనక భాగం నుండి అతని గుండెల్ని తాకేటట్టు బాణాన్ని విసిరాడు. అహజ్యా తప్పించుకొని పారిపోయాడు. ఇతడు యూదారాజు, అతడు ఇశ్రాయేలు రాజు. ఇశ్రాయేలు రాజు ఇశ్రాయేలు ప్రజలు చెడు కార్యాలు చేయటానికి కారకుడయ్యాడు యెజెబెలును బట్టి. అయితే అటువంటి వారితో యూదారాజు సహవాసం చేశాడు. యూదారాజు ఆ చెడ్డవారితో సహవాసం చేసిన కారణాన తనకు తెలియకుండానే మరణం తన్ను కూడా కౌగిలించాది, తన్ను కూడా పట్టుకుంది.
మనం స్నేహం చేసేటప్పుడు మంచి వారితో స్నేహం చేయాలి. ఆచి తూచి మంచి వారితో స్నేహం చేయాలి. మన స్నేహం ఎప్పుడు కూడా పనికిరాని వారితో ఉండకూడదు, ప్రయోజనకరమైన వారితో. మన స్నేహం ఎప్పుడు మనకంటే భక్తి పరులతో ఉండాలి. మనకంటే ఎక్కువ భక్తిని పాటించే వారితో ఉండాలి. అప్పుడు వారు మనల్ని క్రమపరుస్తూ ఉంటారు, మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపిస్తూ ఉంటారు. చాలామంది భక్తిగా ఉంటారు, కానీ వారి స్నేహాలు పనికిరాని వారితో ఉంటాయి. చాలామంది విశ్వాసులు కూడా తమ ఆత్మీయ జీవితమును ఎదుగుదల చెందించుకొనవలసిన వీరు చాలామంది తమ జీవితంలో ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తూ ఉంటారు. మీ ఆఫీసుల దగ్గర, పనిచేసే దగ్గర, లేక బంధువులు ఎవరో ఎందుకు పనికిరాని స్నేహితులతో. ఒక్కొక్కసారి మన ఆత్మీయ జీవితం ఎదుగుదల చెందకపోవటానికి గల కారణం మనం ఎన్నుకున్నటువంటి సహవాసం, అంటే బోధకుడు. ఆ బోధకుడు నిష్పక్షపాతి అయి ఉండాలి. ధనం మీద అపేక్ష లేకుండా, ఆ బోధకుడు పేరు ప్రతిష్టల వైపు తన దృష్టి పోనివ్వకుండా, ఆ బోధకుడు అతిశయాన్ని కలిగిన వాడుగా ఉండకుండా, ఆ బోధకుడు స్వచ్ఛమైన సత్యమైనటువంటి వాక్యాన్ని బోధించేవాడుగా, ఆ బోధకుడు ప్రజలను ఆకట్టుకోవటానికి ఏవేవో అద్భుతాలు సూచక క్రియలు చేస్తానని అటు ఇటు తిరిగేవాడుగా కాకూడదు. యేసు ప్రభు దినాలలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. ప్రభు వాటికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. అపోస్తలుల దినాలలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వారు కూడా ప్రాముఖ్యత ఇవ్వలేదు. వారు ప్రాముఖ్యత ఇచ్చింది వాక్యానికే. యేసు ప్రభుల వారు కూడా ప్రాముఖ్యత ఇచ్చింది వాక్యానికే. కాబట్టి ఈ రోజున వాక్యాన్ని ప్రక్కన పెట్టి అద్భుతాలు, మహత్కార్యాలు, అద్భుతాలు జరిగితే వ్యక్తి స్వస్థపరచబడ్డానని సంతోషిస్తాడు, గంతులేస్తాడు.
ఆ బోధకుడు కూడా నేను బాగు చేశానని అంటాడు. మంచిదే. అయితే వాక్యము విని ఒక వ్యక్తి పశ్చాత్తాపపడి పాపం విడిచిపెట్టి కన్నీరు కారిస్తే పరలోకం సంతోషిస్తుంది. మనము మనిషిని సంతోషపెట్టడానికా, పరలోకాన్ని సంతోషపెట్టడానికా మనం పని చేస్తున్నది? ఈ పని మనది కాదు కదా, ఈ పని పరలోక సంబంధమైనది. సర్వశక్తిమంతుడైన యేసునాథుడు మనకు అనుగ్రహించిన పని. అలాగని స్వస్థతలు లేవా? ఉన్నాయి. అయితే అది ప్రాముఖ్యమైనది కాదు. ఈరోజు స్వస్థపరచబడ్డ వ్యక్తికి తిరిగి జబ్బు రాదని ఏమైనా నికరముందా? ఆలోచన చేయండి. శరీరం ఉన్నంత వరకు ఆకలి దప్పులు ఎలాగో రోగాలు బాధలు కూడా అలాగే. భక్తుడో భక్తిహీనుడో ప్రతి వారికి అవి సంక్రమిస్తాయి. కాబట్టి ఎక్కువగా ఆత్మీయ ఎదుగుదల చెందాలి అనుకునే ప్రతి బిడ్డ సత్యవాక్యము ఎక్కడ బోధించబడుతుందో అక్కడ వెళ్ళి మనం బలపడాలి. రెండవది, మన సహవాసం అయితే క్రీస్తుతోనూ తండ్రితోనూ ఆయన కుమారుడైన క్రీస్తుతోనూ అనే వాక్యము సెలవిస్తుంది. సాధ్యమైనంత వరకు దేవునితో మనము చక్కటి సంబంధాన్ని కలిగి జీవించే బిడ్డలుగా ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ఒకటి, మంచి దైవ సేవకుడు, సత్యవాక్యము, తరువాత దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. అహజ్యా యెహోరాముతో సహవాసం చేశాడు. అయితే ఇశ్రాయేలు వారు చెడు కార్యాలు చేయటానికి కారకుడైన అతని తండ్రి అయిన అహాబు, అతని తల్లి అయిన యెజెబెలు వారిని బట్టి వారి సంతతి కూడా శపించబడ్డది. ఆ రీతిగా శపించబడిన వారితో స్నేహం చేసిన అహజ్యా కూడా చనిపోయాడు. దయచేసి గమనించాల్సింది, మీ స్నేహాలు మంచివై ఉండాలి ఎప్పుడు కూడాను. ఆత్మీయంగా కానీ లోకరీతిగా కానీ మనము చేసే స్నేహాలు మంచిగా ఉండాలి. ఆ గొప్ప జ్ఞానమును దేవుడు మీకందరికీ ప్రసాదించాలని నా ప్రార్థన. ప్రియులారా, 5వ వచనం, సారీ 4వ వచనము పూర్తయ్యాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.